Praise Lord, happy Christmas అండి. అందరు బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను బగారా చేస్తున్నానండి. ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. రెండు సార్లు కడిగేసి మంచినీళ్ళతో ఇట్లా నానబెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇందులో నేను పచ్చి బఠానీ వేస్తున్నానండి. ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసుకోవాలి. కావాల్సినంతే వేసుకోవాలండి. పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు బగారా వండుతానండి. ఎలా చేస్తానో చూడండి. ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి పంపించుకోండి, కామెంట్స్ చేయండి ఎలా ఉందో చూసి ఊరుకోకూడదండి. లైక్ కూడా కొట్టండి, సపోర్ట్ చేయండి. బిర్యానీ వండే గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో రెండు పావులు ఆయిల్ తీసుకోవాలండి. ఒక కేజీ రైస్ అండి, బాస్మతి రైస్కు రైస్కు తగ్గట్టుగా అన్నీ వేసుకోవాలి. నెయ్యి వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్లు వేసేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి సంబంధించినవి బిర్యానీ ఆకు, జాపత్రి, జాజికాయ, ఇలాంచి, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకోవాలండి. మరాఠీ మొగ్గ మొత్తం వేసేసుకోవాలి. బఠానీ వేసుకోవాలండి. పచ్చి బఠానీ వేస్తున్నానండి. ఉల్లిపాయ వేసుకోవాలండి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక మూడు పచ్చిమిర్చి కలుపుకోవాలండి. కలర్ రావాలండి ఉల్లిపాయలు.
మూత పెట్టుకోవాలి, మగ్గాలండి. మూత తీసి కొత్తిమీర పుదీనా శుభ్రంగా కడిగేసి వేసుకోవాలండి. గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు కొత్తిమీర ఒకేసారి లైన్ కింద గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా అండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, రెండు స్పూన్లు. ఇందులో మిరియాలు కూడా వేసాను. మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలండి. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు బాస్మతి రైస్ అండి. వాటర్ పోయాలి. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు రైస్ అండి, బాస్మతి రైసు. ఒక గ్లాసు రైస్కు ఒకటిన్నర వాటర్ పోసుకోవాలండి. మొత్తం ఆరు గ్లాసులు పోసుకోవాలండి. ఆరు వాటర్ పోసానండి. మరగాలి. ఉప్పు తెస్తా రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలండి, సరిపోతుంది. కలుపుకోవాలి. క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. వెజిటేబుల్ ఏమైనా వేసుకోవచ్చు మీకు నచ్చినవి అండి. సగం ముక్క నిమ్మకాయ చెక్క వేసుకోవాలండి. వాటరు మరిగాయండి. రైస్ వేస్తున్నాను. బియ్యంలో ఉన్న నీళ్ళని వంపుకొని వేస్తున్నానండి. జలి గిన్నెలు కూడా వేసుకోవచ్చు.
మొత్తం ఇలా రైస్ వేసుకోవాలండి. మెల్లగా కలుపుకోవాలండి. గ్యాస్ ఫ్లేము మీడియం సైజులో పెట్టుకోవాలండి. ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. తీసేయమని గ్యాస్ ఫ్లేము మీడియంలో పెట్టుకోవాలండి. మూత పెట్టుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. పది నిమిషాలలో ఉడికిపోతుందండి. కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. మర్చిపోయాను, ముందే వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని పెంక పెట్టుకోవాలండి, అడుగు మాడకుండా. మాడకుండా పెంక పెట్టుకోవాలండి. గ్యాస్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలలో రెడీ అయిపోతుంది బగారా Bagara Rice. మూత తీసి చూసుకోవాలండి. ఇంకొక రెండు నిమిషాలు ఉంచి బగారా రెడీ. చాలా చాలా మంచిగా ఉడికిందండి బగారా. ఇలా వండుకొని తినండి. దీని మీద నేను మటన్ వండుతున్నాను, మటన్ కర్రీ. క్రిస్టమస్ స్పెషల్ అండి. క్రిస్టమస్ పండుగ సందర్భంగా వండుకుంటున్నాము, సంతోషంగా ఆనందంగా వండుకున్నాము. మీరు కూడా ఇలా వండుకొని తినండి.